ఇప్పటి వరకు పెద్ద నగరాల్లో మాత్రమే కనిపించే మైక్రో బ్రూవరీలు ఇక రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలో కనిపించనున్నాయి. ఈ మేరకు ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రివర్గ అంగీకారం తెలిపింది. ఎక్సైజ్ శాఖ మరింత ఆదాయం కోసం ఈ కొత్త దిశగా అడుగులు వేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు గ్రేటర్ హైదరాబాద్, దాని పరిసర ప్రాంతాల్లో మాత్రమే మైక్రో బ్రూవరీలు ఉండేవి. కానీ ఇప్పుడు మిగతా మున్సిపాలిటీలో కూడా వాటిని విస్తరించే ప్రక్రియ మొదలైంది. ఏ ప్రాంతంలో మైక్రో బ్రూవరీలు ఏర్పాటు చేయాలి, ఎంత జనాభా అవసరం, ఎలాంటి నిబంధనలు ఉండాలి అన్న దానిపై మార్గదర్శకాలు ఇప్పటికే సిద్ధమయ్యాయి. కేబినెట్ వీటికి ఆమోదం తెలిపింది. బీరు అక్కడే తయారు చేసి అదే చోట వినియోగదారులకు అమ్మే ఏర్పాటును మైక్రో బ్రూవరీ అంటారు. ప్రస్తుతం హైదరాబాద్ లో 18 మైక్రో బ్రూవరీలు పనిచేస్తున్నాయి. శంషాబాద్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూర్ వంటి ప్రదేశాల్లో 55కి పైగా పబ్స్ ఉన్నాయి. వీటిలో 18 బ్రూవరీలు సంవత్సరానికి 18 లక్షల లీటర్లకు పైగా బీర్ తయారు చేస్తున్నాయి. దేశంలో ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, పూణే లాంటి నగరాల్లో మైక్రో బ్రూవరీలు మంచి విజయం సాధించగా హైదరాబాద్ లో కూడా 2015 నుంచే దీనిపై డిమాండ్ మొదలైంది. 2016లో 50 కంపెనీలు దరఖాస్తు చేయగా వాటిల్లో 18 కంపెనీలకు అనుమతులు ఇచ్చారు. తెలంగాణలో మొత్తం 160 మున్సిపాలిటీలు ఉన్నాయి. వాటిలో 16 మున్సిపల్ కార్పొరేషన్లు గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ వరంగల్ సహా ఉన్నాయి. ఇప్పటికే కొన్ని మున్సిపాలిటీలో టెర్రస్, మంచి సిట్టింగ్ కెపాసిటీ ఉన్న బార్లు, రెస్టారెంట్లకు అనుమతులు ఇవ్వనున్నట్లు సమాచారం. హైదరాబాద్ లో మైక్రో బ్రూవరీల కోసం ప్రస్తుతం ఒక్కో యూనిట్ కు 5 లక్షలు వసూలు చేస్తోంది. మున్సిపాలిటీలో కొత్తగా ఏర్పాటయ్యే బ్రూవరీలకు మాత్రం 3 లక్షలు మాత్రమే ఫీజు ఉండనుంది.